గత మూడు రోజుల నుంచి పటాంజలి నియోజకవర్గం ఉమ్మడిదెల్ల మండలం నల్లవల్లి గ్రామంలో ఇంత ఒక విధంగా భయాభ్రాంతలం గురిచేస్తున్నటువంటి స్పష్టంగా దాదాపు మీడియా ప్రాంతం యావత్ తెలంగాణ రాష్ట్రం మాత్రానికి దాదాపుగా అర్థమైపోయింది ఇవాళ ఆఖరికి కూడా ఇన్ని నిన్న మొన్న మూడు రెండు మూడు స్థలాల నుంచి కూడా గ్రామ ప్రజలు రైతులు ముందుకొచ్చింది కానీ ఈరోజు విద్యార్థులు రోడ్డుకి ఎక్కిన దౌర్భాగ్య సిద్ధి కల్పించింది ప్రభుత్వాలు ఇవాళ విద్యార్థులు ఏం మాట్లాడుతున్నారు భారతదేశానికి ఒక దిక్షుచి భవిష్యత్ తరాలు ముందు తరాలు వాళ్ళ విద్యార్థులు ఈ విద్యార్థులు ఈ విద్యార్థుల భవిష్యత్ కలెక్టర్ కావచ్చు ఒక ఒక పోలీస్ ఆఫీసర్ కావచ్చు ఒక ఇంజనీర్ కావచ్చు వాళ్ళ స్ఫూర్తి ఈ రోజు వాళ్ళు చదువుకున్న భవిష్యత్తును నాశనం చేయడానికి కూడా కంగారం కట్టుకుంది ప్రభుత్వాలు వాళ్ళ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు స్కూల్లో పరిశుభ్రత పరిశుభ్రత అని మాట్లాడుతారు అలా స్కూల్లో ఎంత శుభ్రత ఉంటుందో ఈ రోజు మా గ్రామం కూడా అంత శుభ్రతగా ఉండాలి ఆ సిచ్యువేషన్ వాళ్ళ పిల్లలు కూడా స్కూల్ కి ఈ రోజు మా గ్రామం ఇవాళ మా తల్లిదండ్రులు పోరాటం చేస్తున్నారు మా తల్లిదండ్రులకు మద్దతుగా కూడా ఇవాళ మేము స్కూల్ కి మా మేము కూడా ఇక్కడే ఉండి నిరసన తెలియజేస్తాం అని కూడా తెలపడం జరిగింది అది ఆ విద్యార్థులు కూడా ఇవాళ మాట్లాడతాం విద్యార్థులు కూడా వాళ్ళ భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నాం అలా భవిష్యత్తు ఏంటి అసలు భవిష్యత్తుకు ప్రభుత్వం ఏం ఏం విలువ ఇస్తుంది ఆ భవిష్యత్తుకు విలువ ప్రజలకు వివరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఒకటే చెప్తా ఉన్నాం ప్రభుత్వాలకు మీ డంపింగ్ యార్డ్ విరమించాలి మేము ఇవాళ శాంతియుతంగానే చేస్తా ఉన్నాం అయినా సరే ఇంత బెటారి పెట్టి మమ్మల్ని అనగ ఇంకా చూస్తూ ఉన్నారు ఎంత తక్కుతా ఉంటే అంత పై ఎత్తున ఉవేక్త ఎగిసి ఉద్యమం ఉద్యమం ఆపే ప్రసక్తే లేదు ఖచ్చితంగా చెప్తా ఉన్నాం మీరు డంపింగ్ యార్డ్ విరమించండి ఇంత బెటారియన్ పెట్టి అక్కడ గోడలు కూడా కట్టేస్తున్నారు మీరు కట్టండి మీరు కట్టడమే తప్ప మీకు కూర్చోడం తప్ప కట్టడం జరగరాదు కాదు మాట చెప్తా ఉన్నాం మా రైతులు పొట్టలు కొడతా ఉన్నారు ఇదివరకు ఇది రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ పోయినా కూల్చడం ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెట్టడం ఎక్కడ పోయినా రైతులకు మేలు జరిగే ప్రసక్తే లేదు ఇవాళ గుమ్మడిదల మండలంలో ఒక సైడు తూర్పున ఏముంది అంటే ఎయిర్పోర్ట్స్ అకాడమీ ఉంది దక్షిణ దక్షిణాన ఏముంది అంటే మన పారిశ్రామిక వాడ ఉంది పడవన ఏముంది అంటే అటవీ ప్రాంతం ఉంది కేవలం తూర్పు మన ఉత్తరం దక్షిణ ఉత్తరం సైడ్ ఉన్నది మారుమూల ప్రాంతం నల్లవల్లి గ్రామం పేరనగర్ కొత్తపల్లి ఇక్కడ వ్యవసాయం వస్తాయి అంతకు మించి ఏం లేదు చిన్న చిన్నగా అద్దెకర ఎకరా ఎకరా మాట రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న రైతులం పూర్తిగా వ్యవసాయదారమే ఎవరికి ఉద్యోగాలు లేవు ఎవరికి గవర్నమెంట్ జాబులు లేవు లేవు బిల్డింగ్ లేవు బిల్డింగ్ లేవు మాకు అక్కడ నుంచి వచ్చే కిరాయిలు వచ్చే ప్రసక్తి లేదు కనీసం మా బ్రతురు ఒకటే ఆధారం మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం రైతులు కూడా రైతుల పక్షాన విద్యార్థులు కూడా రోడ్ ఎక్కే స్థితి వచ్చిందంటే ప్రభుత్వం కనువిప్పు జరగాలి మేము డంపింగ్ యాడ్ ఆపడమే మా లక్ష్యం డంపింగ్ యాడ్ ఆపేంత వరకు మా పోరాటం ఉంటది ఎలాంటి ఇచ్యువేషన్ వచ్చినా సరే పోలీసులు నిర్బంధకరణ విధించినా సరే మేము శాంతియుతంగా ధర్నా చేస్తాం విద్యార్థుల భవిష్యత్తు మేము ఆలోచిస్తాం మేము ఆలోచిస్తున్నాం మా తల్లిదండ్రులు మా తల్పిన మా బిడ్డల కోసం కూడా మేము ఆలోచించాల్సిన అవసరం ఉంది కాబట్టి డంపింగ్ యార్డ్ విడమించాలి ఒకటే విన్ననాదం ఒకటే లక్ష్యం ఒకటే అంబిషన్ డంపింగ్ యార్డ్ ఆపడమే మా లక్ష్యం డంపింగ్ యార్డ్ ఆపేంత వారికి మా పోరాటం ఆగదని కూడా ఇవాళ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దయచేసి పోలీసులు కూడా సహకరిస్తున్నారు మేము కూడా వాళ్ళకి సహకరిస్తాం మేము ఒకటే మేం కావాల్సిన ఎంఆర్ఓ ఇప్పటివరకు మా గ్రామానికి ఎలాంటి ప్రభుత్వ అధికారులు రాలేదు కేవలం ప్రొటెక్షన్ మాత్రమే ఉంది ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ తప్ప ఏ ఒక్క అధికారి వచ్చి మా ఇది జరుగుతా ఉన్నా ఇంత ఆవేదన చూస్తున్న ఒక్క అధికారి వచ్చి మనం ప్రశ్నించిన పాపన ఓలే ఎందుకోసం ఉన్నారయా ఒక రాజకీయ నాయకుడు వస్తలేడు ఓట్లు వేస్తున్నాం జరుగుతుంది నియోజకవర్గంలో జరుగుతా ఉన్నా ఒక పార్టీ నాయకుడు కూడా ఎందుకోసం ప్రజల పక్షాన పార్టీలు కూడా నిలబడాల్సిందే ఏ ఒక కేవలం రెండు మూడు పార్టీలు మాట్లాడే కాదు అసలు అసలు అయిన నాయకులు కూడా రావాలి ఇవాళ అదే డిమాండ్ మా ప్రజలు ఉన్నారు ఉన్నాం మేము పోరాటం మాత్రం ఆగే ప్రసక్తి లేదు ప్రభుత్వ అధికారులు వంద క్షాతం ఇక్కడ రావాలి బాబు ఆవేదన తెలుసుకోవాలి ఇప్పటి వరకు ఏ ఎందుకు రావడం లేదు ఎందుకు దొంగతట్టుగా ఉంటున్నారు మీ ఆఫీసులలో ఎందుకోసం పోలీసు అధికారులు రావాలి కనీసం కలెక్టర్ గారికి లేదా ఎంఆర్ఓ గారు రాకపోవడం కారణం మీరు ఎంఆర్ఓ రాలే ఆర్టీఓ రాలే కలెక్టర్ రాలే జాయింట్ కలెక్టర్ రాలేరు ఎందుకోసం రావడం లేదు మీరు మీ పోలీసు ప్రొటెక్షన్ పెడుతున్నారు తప్పే మమ్మల్ని నిర్బంధిస్తున్నారు తప్పే మీరు వచ్చి ప్రజలకు అవగాహన కల్పించడం లేదు ఎందుకోసం వాళ్ళు అవగాహన కల్పించడం లేదండి మీరు మీరు ప్రభుత్వానికి తలగుతున్నారా అయ్యా అధికారులున్నారా మీరు ప్రభుత్వాలు ఇవాళ ఉంటారే పోతాయి కానీ ప్రతి ఒక్క అధికారి అధికారిగానే ఉంటాడు పోలీస్ పోలీస్గానే ఉంటాడు మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసినా ఎక్కడైనా పోలీసు పోలీస్ స్టేషన్కే పోతారు అధికారులు అధికార నివాసానికి వెళ్తారు అధికార భవనాలకు వెళ్తారు తప్పే రాజకీయ నాయకుడు ఇవాళ ఉంటాడు పోతాడు కానీ రాజకీయ నాయకులకు మీ పదవులకు మీ పదవులకు ఆశపడో లేక మీ జీతాలు పెరుగుతాయని ఆశపడో మీ ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దని డిమాండ్ విజ్ఞప్తి చేస్తా ఉన్నా